మళ్ళా ఈ రాష్ట్రానికి పూర్వ వైభవం తేవాలని నష్టపోయిన మీకు లాభం జరగాలని నా అనుభవం ఈ రాష్ట్రానికి పనిచేయాలని నా చివరి కోరిక ఏకైక కోరిక నలభై ఐదు నన్ను ఆశీర్వదించారు గౌరవిచ్చారు తెలుగు వాడికి ఎవరికి దక్కని గౌరవం నాకు దక్కింది అందుకే నేను మా కుటుంబం అందరూ కూడా మీకు రుణపడి ఉన్నా ఆ రుణం తీర్చుకునే రోజు దగ్గరలో ఉంది పద్నాలుగేళ్లుగా సీఎం గా ఎంతైతే పనులు చేశారో రాబోయే సంవత్సరాలు దానికంటే ఎక్కువగా చేసి మీ రుణం తీర్చుకుంటా చెట్టుకు పోల్చిన నీరు ఎలా వృధా కాదో ఎన్డీఏకు వేసిన ఓటు కూడా ఎప్పటికీ వృధా కాదు చెట్టు ఏ విధంగా అయితే పెరిగి మీకు నీడేస్తుందో ఎన్డీఏ గెలిచి మీ కష్టాలన్నీ తీసి మీకు అండగా ఉంటుందని మరొక్కసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా